సాక్షి పత్రికపై వరుస కేసులు నమోదవుతుండటంతో ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియా స్పందించింది. అధికారంలో ఉన్న వారికి అసౌకర్యం కలిగించే వార్తలు రాసినందుకు జర్నలిస్టులపై కేసులు నమోదు చేసే ఆందోళనకర సంస్కృతి మంచిది కాదని ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియా అభిప్రాయపడింది. ఇటీవల సాక్షి ఎడిటర్ are Dhananjaya Reddy పాత్రికేయులపై కేసులు నమోదవ్వడంపై ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు గౌతమ్ లహిరి, ప్రధాన కార్యదర్శి నీరజ్ ఠాకూర్ ఢిల్లీలో ప్రకటన విడుదల చేశారు. ఏపీలోని వేర్వేరు జిల్లాల్లో భారతీయ న్యాయ సంహిత కింద నాలుగు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ప్రతిపక్ష పార్టీ నేత నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్ వార్తను ప్రచురింపచేసినందుకే రెండు స్టేషన్లలో రెండు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. అదే వార్తను ఇతర పత్రికలు, మీడియా సంస్థలు సైతం ఇచ్చాయి. కేవలం సాక్షిని మాత్రమే లక్ష్యంగా చేసుకుని వేధించడం కక్ష సాధింపు అని స్పష్టంగా కనిపిస్తోంది. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వార్తలు రాసిన జర్నలిస్టులను వేధించకుండా పోలీసులను కట్టడి చేయాలని ఏపీ సీఎం చంద్రబాబుకు ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియా విజ్ఞప్తి చేసింది. సంపాదకీయ పరమైన వివాదాలను సివిల్ చట్టాల ద్వారా పరిష్కరించుకోవాలి కానీ క్రిమినల్ చట్టాల ద్వారా కాదని తాము విశ్వసిస్తున్నట్టు స్పష్టం చేసింది. ఈ విషయంలో సీఎం చంద్రబాబు తగిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నట్టు ప్రకటనలో పేర్కొంది.